పందిర్లపల్లె గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మొహరం పండుగ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పందిర్లపల్లె గ్రామ పెద్దల ఆధ్వర్యంలో పెద్ద స్వామి లాల్ స్వామి ఇమాం కాసిం పీర్లను వీధుల గుండా ఊరేగించి మేళ తాళాలతో వాయిద్యాల మధ్య మొహరం వేడుకలను ఘనంగా నిర్వహించారు. గత మూడు రోజుల నుండి గ్రామంలో అంగరంగ వైభవంగా మొహరం వేడుకలు గ్రామ పెద్దలు, ప్రజలు నిర్వహించారు. నేటితో మొహరం పండుగ వేడుకలు ఘనంగా ముగిశాయి. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.